Hi friends, welcome back to our channel RG vlogs and food. ఈరోజు మేము mantralayamకి వచ్చాము. అండ్ మీకు mantralayamలో మేము ఎలా ఎంజాయ్ చేసాము అండ్ దానికి సంబంధించిన వీడియో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ వచ్చేసి మేము స్టే చేసిన ఏరియా అన్నమాట. ఇది బయట గుళ్ళో దేవాలయంవి రూమ్స్ ఉంటాయి. అక్కడ వచ్చేసి కార్ పార్కింగ్ చేసుకున్నాము. యూజువల్గా మేము ఏదైనా ఈవెంట్ ఉన్నా కూడా ఇక్కడికే వస్తాము. ఈరోజు మా తమ్ముడి కూతురి బర్త్డే ఉందన్నమాట, అందుకని ఇక్కడికి వచ్చాము. ఇక్కడ చూడండి పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో. ఇదంతా ఓపెన్ ప్లేస్ అనమాట. ముందు గ్రీనరీ, చాలా గ్రీనరీ ఉంది. అందుకని మేము ఒక ఫోటోషూట్ ప్లాన్ చేసాము. దీనికోసం ఒక ఫోటోగ్రాఫర్ని కూడా మాట్లాడుకున్నాం అనమాట. ఈ అబ్బాయి మా బ్రదరు, వెనకలో వస్తుంది వాళ్ళ పెద్ద కూతురు అనమాట. అండ్ వాళ్ళ చిన్న కూతురు బర్త్డే, చిన్న కూతురిని కూడా చూపిస్తాను. తన పేరు జైష్విక మోక్ష. జైష్విక మోక్ష బర్త్డే అనమాట. అండ్ మేమంతా చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాము. అండ్ అక్కడంతా గ్రీనరీలో కూడా ఫొటోస్ దిగాము. ఈ mantralayamకి ఒక స్పెషల్ కనెక్షన్ ఉంది మాకు. మా మ్యారేజ్ ఇక్కడే అయింది. అలాగే మా పిల్లల బర్త్డేస్ ఏవైనా ఉన్నా కూడా మేము ఇక్కడికే వస్తూ ఉంటామన్నమాట. అంటే దేవుడిని దగ్గర చేసుకుంటే బర్త్డే కేక్ కటింగ్లో క్యాండిల్ ఆర్పడం కన్నా దేవుడి సన్నిధిలో చేసుకుంటే బాగుంటుందని మేము నమ్ముతాము. మా వాడు ఇంకా డ్రెస్ నైట్ డ్రెస్లోనే ఉన్నాడు, తర్వాత చేంజ్ చేస్తాడు. ఇప్పుడు మళ్ళీ చేస్తామన్నమాట. అండ్ మా పెద్దోడు అప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేసాడు చూడండి. అండ్ మీకు raghavendraswamy పేరు వినగానే ఒక శ్లోకం అనేది అందరికీ బాగా గుర్తొస్తుంది. అదేంటంటే పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మ రథాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే అనేది ఈ శ్లోకం అన్నమాట. దీని అర్థం కూడా చెప్తాను. raghavendraswamy పూజనీయుడు, సత్యధర్మాలకు నిలయం, భక్తులకు కల్పవృక్షం, నమస్కరించే వారికి కామధేనువు అని దీని అర్థం అన్నమాట. రాఘవేంద్ర స్వామిని పూజిస్తే మన కోరికలన్నీ తీరుస్తాడు. అంటే కామధేనువు రూపంలో ఉన్నాడని దాని అర్థం. ఇక్కడికి మేము యూజువల్గా సోమవారం రోజు వెళ్ళాము. ఎందుకంటే సండే కనుక వెళ్ళి ఉంటే చాలా రష్ ఉండేది. ఈ అమ్మాయి చూడండి ఎంత బాగుందో ఈ డ్రెస్లో.
బాగా రష్ ఎక్కువ ఉంటుందన్నమాట. బెంగళూరు నుంచి ఎక్కువగా వస్తారు, కర్ణాటక వాళ్ళు ఎక్కువగా వస్తారు. ఇది కర్ణాటక దగ్గరలో ఉంది కాబట్టి మాకు కార్ పార్కింగ్ అక్కడ చేసుకున్నాము. ఇక్కడ పెద్ద పెద్ద నేరేడు పండ్లు చెట్లు కూడా ఉన్నాయి. బట్ అవి కోసుకోవాలంటే చాలా పైకి ఉన్నాయన్నమాట, అవి అందుకోలేము. బట్ కింద పడినవి అయితే తీసుకోవచ్చు. మేము అందుకని వాటి కోసం అవి తీసుకుంటున్నాం అన్నమాట ఇక్కడ నిల్చొని. ఇది తుంగభద్ర నదీ తీరం, చాలా ప్రశాంతంగా ఉండింది. అండ్ అలాగే ఆల్మోస్ట్ మేము వెళ్ళేసరికి రాత్రి అయిపోయింది కాబట్టి పిల్లలు చాలా అలసిపోయారు. తెప్పలు కూడా ఉన్నాయి నదిలో వెళ్ళాలంటే, బట్ అక్కడ హెచ్చరిస్తున్నారు నీళ్లు ఫుల్గా వచ్చాయి, ఇది వర్షాకాలం కాబట్టి. నదికి హారతి కూడా ఇస్తున్నారు అక్కడ ఉన్న వాళ్ళంతా. మేము కూడా ఇవ్వాలనుకున్నాం కానీ పిల్లలు ఉండడం వల్ల ఆగిపోయాం, మళ్ళీ వాళ్ళు ఏమైనా చేతులు పెడతారని చెప్పి. అక్కడే ఒక చోట ఆగి మేము crane juice, sugar cane juice కూడా తాగామన్నమాట. మా పిల్లోడు చూడండి, ఆ జ్యూస్ తాగిన తర్వాత ఏం చేస్తున్నాడంటే వాటి డస్ట్బిన్లో తీసుకెళ్ళి పాడేస్తున్నాడు అనమాట, ఆ గ్లాస్ తీసుకెళ్ళి. అంటే పిల్లలకు మనం చిన్నప్పటి నుంచి క్లీన్లీనెస్ అనేది అలవాటు చేస్తే వాళ్ళకి అలాగే అలవాటు అవుతుంది కదా. ఇప్పుడు పిల్లలంతా చాలా ఫాస్ట్ ఉన్నారు, మనం ఏది చెప్తే అది దానికి రెండు ఆకులు ఎక్కువనే చేస్తారనమాట. షుగర్ కేన్ జ్యూస్ తాగిన తర్వాత మళ్ళీ బయలుదేరాము దర్శనానికి. ఫస్ట్ బయట అంతా ఫోటోషూట్ తీసుకున్నాం అనమాట. ఇక్కడ మంచాలమ్మ అమ్మవారు అంటే raghavendraswamy గారి తల్లి. దీన్ని జూమ్ చేసి తీశాను బయట నుంచి, అంటే లోపలికి కెమెరా అలౌ చేయరు కదా అందుకని చెప్పి. మా వాడు అక్కడ మొక్కుతూ ఉన్నాడనమాట. బయట అంతా ఫుల్గా లైట్ డెకరేషన్ అన్నీ. ఆలయ ప్రాంగణం మనకి చాలా విశాలంగా ఉంటుంది. నడవాలంటే మీకు చాలా ఓపిక మరియు భక్తి కూడా ఉండాలి మనకు, ఎందుకంటే చాలా పెద్ద ప్రాంగణం అన్నమాట ఇది. Thank you for watching. Have a nice day. Bye bye. See you soon.